హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ గొర్రెల మేకల మార్కెట్. ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి గొర్రె పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ రెండు కట్టలు అయితే సేల్స్ అయిపోయినాయండి. కొంచెం ఒకటేమో మేపుడు పిల్లలు, ఒకటి కొంచెం పెద్ద కట్ట. ఇగో ఈ కట్ట, ఇది కూడా సేల్స్ జరిగిపోయిందంట. ఏ రేట్లు పోయింది ఏంటి అనేది ఒకసారి చూపిస్తా. పొట్టేలు కూడా చాలా తక్కువే వచ్చాయి. వీడియో అయితే పెద్ద లెంత్ ఏం రాదు, పూర్తి వరకు చూడండి, మీకు తెలుస్తుంది మార్కెట్ ఎట్లుంది ఏంటి అనేది. ఓకే, ఈ కట్ట అమ్మిన వాళ్ళతో మాట్లాడిద్దాం ఒకసారి, కొన్న వాళ్ళతోటి కూడా మాట్లాడతా. అమ్మింది వీళ్ళు, మీరు కొన్నారా? ఓకే, అయితే అటుపక్క ఉన్నా ఇద్దరు కనిపిస్తారు. ఆయన కొన్నారంట, వీళ్ళేమో అమ్మారు. వీళ్ళు కొన్నారంట. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు ఇక్కడికి? రామన్పల్లి. ఇక్కడేనా? దగ్గరేనా? దగ్గరే. ఎన్ని పొట్టేలు కొన్నారు మొత్తం? 32. ఎంత చెప్పారు చెప్పడం వాళ్ళు? 17. మీరెంత కొన్నారు? 17,000 మీరు కొన్నారు. వాళ్ళు ఎంత చెప్పారు? 16,000 చేస్తున్నారు మీరు. మళ్ళీ 17,000 చెప్తే 16,000 చెప్తే 17,000 ఎట్లా కొన్నారా అని నేను ఆలోచిస్తున్నా. వాళ్ళు 17,000 చెప్పారంట, వీళ్ళు 16,000 కొన్నారు. నేను కన్ఫ్యూజ్ అయ్యారు, రివర్స్ చెప్పారు. మొత్తం కూడా పెద్ద పిల్లలేనండి. ఇంకొక నెల ఎన్ని రోజులు మేపుతారు ఇవి? నెల 2 నెలలు మేపుతారా? ఖచ్చితంగా. ఇవేనా మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయా? ఇవే. ఈ 2 నెలలు మేపుకొని దసరాకి సేల్ చేస్తారా? దసరాకి అమ్ముతారు, దసరాకి అమ్మేస్తారంట. కొంచెం పెద్ద పిల్లలే, 2 అంగుళాలు కొమ్ము వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇంకా మేపితే చాలా పెద్ద సైజు కావాలి అన్నట్లుగా మేపుతున్నారు వీళ్ళు. ఇవి కూడా కొనుక్కున్నారంట. ఎంత కొన్నారు బాబా ఇవి? ఎన్ని మొత్తం? 6, 3, 8. 13,500 పడ్డాయంట ఇవి మొత్తం. లైవ్ వెయిట్ ఒక 10 కేజీలు 12 కేజీల వరకు వస్తుంది, అంతకు మించి అయితే రాదండి. ఇవి కొన్నారా? ఇవి కొన్నారా? మీరేనా కొన్నది? ఎన్ని కొన్నారు? 30. ఏ ఊరండి? ఏ ఊరు? తాండ్రపాడు. 30 పిల్లలు. ఎంత పడ్డాయి? 13,000 జత.
ఎంతంట?
13.5.
13.5. 13.5 అంట. ఆయనకి సరిగా తెలియదంట. ఇగో పిల్లలు ఇవండి, ఒక్కొక్కటి 10 కేజీలు వస్తుంది, అంతకు మించి రాదు. మేపుకోవడానికి ఉపయోగపడతాయి. ఒక 4 నెలలు మేపితే మంచి సైజులు అవుతాయి. అయితే పిల్ల నీట్గా ఉంది, రంగులన్నీ తీసుకొని ఉండొచ్చు నాకు తెలిసి. చిన్న పిల్లలు రంగు మాచర్ల పిల్లలు రంగు కోసం తీసుకున్నారంట. చూడొచ్చు, ఒక్కొక్కటి 10 కేజీలు 12 కేజీలు అంతకు మించి ఉండదండి. ఇక వీటిల్లో పెట్టినవి కూడా సేల్స్ అయిపోయినాయి, అక్కడ అక్కడ పెట్టినవి కూడా. ఇక్కడ కూడా కొన్నారంట ఈ పిల్లలు. పొట్టేళ్ళు ఇవాళ చాలా సేల్స్ జరిగిపోయింది. ఎంత కొన్నారండి? 12,500. ఎన్ని కొన్నారు? 17. 12,500 పడ్డాయి అంటండి ఈ పిల్లలు. ఇవి కూడా రంగులు బాగున్నాయి పిల్లలు. ఇవాళ అన్ని రంగు చూసే బాగా కొన్నారు. రంగులు ఉన్న పిల్లలు మంచిగా సేల్స్ జరిగిపోయింది. ఇక్కడ ఈ పిల్లలు సేల్ అయినాయి. రెండా? ఏ రెండు అయ్యా అయ్యా ఇవి రెండు, ఇవి రెండు అంట. ఎంత కమ్మారండి? 20,000కి రెండు సేల్స్ జరిగిపోయింది. వాళ్ళు వీడియోలో కనిపించనన్నారు, అందుకనే చూపించలేదు. ఇక్కడ వచ్చేసి అమ్మేటి ఉన్నాయి. ఈ సైజు పిల్లలే ఎక్కువగా సేల్స్ అయినాయండి. ఈ కట్ట అయితే సేల్స్ కాలేదు ఇప్పటి వరకు. ఎంత చెప్పారండి ఇవి? 13,000 జత. అమ్మారా ఏమైనా తెచ్చిన వాటిల్లో? ఏమమ్మలే. ఎన్ని ఉంటాయి ఇవి? 20 ఉంటాయా? 23. వీళ్ళైతే ఒకటి కూడా అమ్మలేదంట. 23 కట్ట అలాగే ఉండిపోయింది, ఇంకా సేల్స్ జరగలేదు.
ఎమ్మనే కొడుకో.
ఇవి కూడా రంగు బాగున్నాయి, ఈ రంగు బాగున్నాయి. 15,000 చెప్తున్నారంట, వాళ్ళు కొనడానికి చూస్తున్నారు. పిల్లలు అయితే బాగున్నాయి ఇవి. వాళ్ళు పొట్టేళ్ళు అయితే లేవండి పెద్దగా, ఉన్న 3 కట్టలు 4 కట్టలు సేల్స్ జరిగింది కదా. పొట్టేళ్ళు అయితే లేవు. చూస్తా అటైపు ఏమన్నా ఉంటే. ఇవి వచ్చేసి 13,000 చెప్తున్నారండి. అమ్మారా తమ్ముడు ఏమైనా అమ్మారా? అమ్మలేదా? ఇవే తీసుకొచ్చారు, 5 పిల్లలే తీసుకొచ్చారంట. ఏమీ సేల్స్ జరగలేదన్నారు. ఈ రెండు పిల్లలు 13,500 కొన్నారంట.
13.5 రెండు.
అదే 13,500 అన్ననే నేను, అంతేగా. నువ్వు 13.5 అన్నా, నేను 13,500 అన్నా, రెండు ఒకటే.
అంతే అంతే.
వీళ్ళ దగ్గర మీరు
అరే నువ్వు నిలబడు. నా కాడ వీళ్ళు కొన్నారు.
మీ కాడ వాళ్ళు కొన్నారా? ఓకే, ఈ బాబాయ్ కాడ వాళ్ళు కొన్నారంట. ఎన్ని అమ్మినా బాబాయ్?
20
20. ఎంత కమ్మినా?
జత 18,000.
నువ్వు మీరు ఎంత చెప్పారు?
ఏ 22,000 చెప్పి
22,000 చెప్తే 18,000కి అమ్మారు. మొత్తం లోపల వేసేసారా?
వేసేసి
లోపల వేసేసారు. అమ్మిన వాళ్ళు ఎవరు? కొన్న వాళ్ళు ఎవరు?
ఏ అమ్మిన వాళ్ళు కొన్నోళ్ళు
కొన్నది వీళ్ళు, కొన్నది వీళ్ళేనంట.
అయిపోయింది. ఇంకా తీసుకో.
20 పొట్టేళ్ళు ఇందులో వేసేసారండి. పెద్ద సైజులు, ఒక్కొక్కటి 25 కేజీలు 20 కేజీలు అలా వస్తాయి. అంతే అంట. 20-25 కేజీలు సింపుల్ గా వస్తాయి అంటున్నారు. పొట్టేళ్ళు కదా, కొద్దిగా బరువు ఉంటాయి. అయిపోయినాయి అవి కూడా, ఇవి కూడా సేల్స్ జరిగిపోయినాయి అంట.
అయిపోయింది. 50,000 కమ్మిన అయ్యో 33,000.
ఏ ఆరు?
ఇగో 3 ఈ 3
ఇవి ఈ మూడు, ఈ మూడు 50,000. అయ్యి 32,000.
అయ్యా 32,000.
సరే, ఎంతో కొంత ఇవి అయితే సేల్స్ జరిగిపోయినాయి. ఇందులో కూడా అయిపోయినాయి కదా. ఈ కొన్న కాలేదా? ఇందులో కొనలేదంట, ఇంకా కాలేదంటున్నారు. కొని కొంతమంది ఆటోలో వేసారు కానీ ఇక్కడ ఎవరు వేసారనేది తెలియదు. అది పొట్టేళ్ళు అయితే ఇవాళ చాలా రేజ్ గా ఉందండి. చాలా సేల్స్ కూడా బాగా జరిగింది. ఇది మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.